నిర్మల్ జిల్లా ఖానాపూర్ మండలంలోని మేడంపల్లి గోదావరి నదిపై నూట ఇరవై తొమ్మిది సంవత్సరాల క్రితం బ్రిటిష్ హయాంలో సాధించిన సాదర్మాట్ ఆనకట్టకు భారీగా వరద నీరు చేరింది. శ్రీరామ్ సాగర్ కడెం భారీ వరద రావడంతో గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్న ఇరిగేషన్ అధికారులు. పర్యాటకులు, రైతులు, చేపలు పట్టేవారు ఎవరు కూడా సాదర్మాట్ కడెం ఆనకట్ట వైపు వెళ్లకూడదని హెచ్చరిక బోర్డులు పెట్టిన పోలీసులు వానలు ఎక్కువగా పడుతున్న దృష్ట్యా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కోరిన ఇరిగేషన్ మరియు పోలీస్ శాఖ అధికారులు.
మరి జబ్బలేరా?
ఇది వెనక ముడ్డి, తలకాయ ఇటు తలకాయ గిట్ల తల సాపు చేతులు కిందికి ఇవి కాళ్ళు అంత వీక్కుండే ఇన్నే ఇగ్గినట్టు కొరిగినాయి. మనిషి కూడా ఎంత మంచి తలకాయ అటు ముంగల కాలు ఇట్లా కాళ్ళు చేతులు కిందికి ఉన్నాయి, కాళ్ళు చేతులు కిందికి ఉన్నాయి.
అవును, కానీ డైరే ఉన్నది, బనీని ముందరకు ఉన్నది.
షెడ్డి అయింది.
అబ్బాయి ఇది ఇవాళ పడ్డది కాదు మరి ఇది.
కాదు.
ఇది ఎక్కడ పోతే దొరకదు. ఇది పుల్లడానికి కూడా కారావసరం ఉంటే లగాన్ చేసి గుంజితే మార్చు. మొత్తం తెల్లవాలే చూడు వెనక తోడాలి వెనక.
మొత్తం తెల్లవాడు.
వర్షాలు కురుస్తున్నాయి. దీనిలో భాగంగా జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు గోదావరి పరివాహక ప్రాంతాలన్నీ కూడా ఫుల్గా పారుతున్నాయి. దాదాపు మూడు లక్షల క్యూసెక్ల వరద పోతున్నది. దీంట్లో చాలామంది చేపలు పట్టడానికని, సందర్శించడానికి అని చెప్పేసి అక్కడక్కడ పోతున్నారు. ముఖ్యంగా సదర్మాట్, తర్వాత కడెం ప్రాజెక్టు, ఇట్లాంటి కొన్ని ప్రదేశాలకు విపరీతంగా పబ్లిక్ వస్తున్నారు. అట్లాంటి వాళ్ళని ఎవరిని కూడా ఎలౌ చేయడం లేదు. దయచేసి వర్షాలు అయిపోయేంత వరకు కూడా ఎవరు కూడా నీరు ఉన్న ప్రదేశాలకు ఎవరు రావద్దు. ఈ ముఖ్యంగా గోదావరి పరివాహక ప్రాంతాల్లోకి, అదేవిధంగా మీ లోకల్లో ఉన్న చిన్న చిన్న నదుల్లో కూడా ఎవరు పోవద్దు. ఇది అందరూ కూడా హెచ్చరిస్తున్నాము. అక్కడికి వస్తే ఇట్లా ఏదైనా చర్యలు తీసుకోబడతాయి కాబట్టి ఎవరు రావద్దు. మేము ఇంపార్టెంట్ ప్లేసులలో పోలీసు బందోబస్తు కూడా పెట్టడం జరిగింది. అందరూ కూడా దానికి కూడా.